హాయ్ అండి, మనకైతే ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన ఆర్వి కలెక్షన్లో సెమీ పట్టు చీరల కలెక్షన్ అయితే తెప్పించామండి. నేను కట్టుకున్న శారీ వచ్చేసి అయితే కావేరీ సెమీ పట్టు కలెక్షన్ అండి. మీరు ఇందులో అయితే చూసుకున్నట్లయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి మీకు. మనకైతే ఇందులో వచ్చేసి బోర్డర్ కలర్ అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి అయితే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో బోర్డర్ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకు జరీ వీవింగ్ తోటి అయితే వస్తుందండి. ఇందులో మిగిలిన కలర్స్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇందులో అయితే ఫోర్ కలర్స్ అండి. నేను వేర్ చేసిన శారీ కలర్ ఒకటి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. నేను కలర్స్ నేమ్స్ అయితే మెన్షన్ చేయడం లేదండి. మనకి ఇదే కలర్ చార్ట్లో అయితే ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఒక డిజైన్. నేనైతే మీకు అయితే ఇందులో టూ డిజైన్స్ అయితే చూపిస్తున్నా అండి. బట్ మనకైతే కలర్ చార్ట్ వచ్చేసి అయితే ఒకటే విధంగా ఉంటుంది. ఇంతకుముందు ఒక డిజైన్ అయితే చూపించాను, ఇప్పుడైతే ఇంకొక డిజైన్ అండి. మనకైతే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి అయితే ఫోర్ నైంటీ నైన్ మీకు అయితే విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. But no C O D, only online పేమెంటే. మరి మీరైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.